పాలకొల్లులో ఎమ్మెల్యేగా ఎవరు రావాలనుకుంటున్నారు మీరు?
వైసీపీ గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు ఇంకో ఎమ్మెల్యే కాకుండా గుడాల గోపి గారు వస్తేనే బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు
గోపి గారు వస్తే బాగుంటుందని మాకు ఉందండి. అలానే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెగ్గితేనే బాగుంటుంది అనుకుంటున్నాం. జగన్ గారు సీఎం అవ్వాలి, గుడాల గోపి గారు ఎమ్మెల్యే అవ్వాలని కోరుకుంటున్నాం.
అది గుడాల గోపి గారిని నెగ్గితేనే బాగుంటుందని అనుకుంటున్నాము. ఎందుకనంటే పైన అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ వస్తుంది కాబట్టి మన పాలకొల్లు తెలుగుదేశం వచ్చినా మనకి ఏమీ ఉపయోగం లేదు కదా. మనకు అన్ని పనులు అవ్వాలి అనుకుంటే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ రావాలని అనుకుంటున్నాం.
కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడమే పాడగా. హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లు పుడమే పాడగా.